లక్ష్మీదేవి అమ్మవారు అలంకార ప్రియురాలు. అమ్మవారికి అలంకరణ చేసే వస్తువులు ఎన్ని ఉన్నా తక్కువే అనిపిస్తుంది. అమ్మకి ఎంత అలంకరణ చేసినా ఇంకొంచెం అలంకరణ చేద్దామని అనిపిస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని అలంకరణ చేసి పూజలు చేస్తాం. మరి అందుకుగాను అమ్మవారికి అలంకరణ చేసే పూజా వస్తువులన్నీ కూడా, అలాగే బ్రాస్ ఐటమ్స్, అమ్మవారి విగ్రహాలు, అలాగే పిఓపి ఫేసులు, ఇవన్నీ కూడా అన్నీ ఒకచోట దొరుకుతున్నాయండి. అవి ఎక్కడ అంటే వైజాగ్లో Sarvalaya పూజా సామాగ్రి షాప్. వీరికి ఎక్కడ బ్రాంచెస్ అయితే లేవండి. వైజాగ్లోనే మరొక బ్రాంచ్ అయితే ఉంది. వీరి దగ్గర కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. కాబట్టి వీరి షాప్లో మీకు నచ్చినటువంటి ప్రోడక్ట్ ఏదైనా ఉంటే వీరి వాట్సాప్ నెంబర్ అది కూడా మీ స్క్రీన్ మీద ఇస్తాను. వారికి ఒకసారి వాట్సాప్ చేసి మీకు కావాలనుకుంటే చక్కగా షాపింగ్ అయితే చేయవచ్చు. పూజ సంబంధించిన డెకరేటివ్ పీసెస్ ఇవన్నీ కూడా మనకు ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి కదండి అని మీరు అడగచ్చు. కానీ ఆన్లైన్కి ఆఫ్లైన్కి ప్రైస్ అయితే చాలా తేడా అయితే ఉందండి. అలాగే మనం ఒకసారి చూసి ప్రోడక్ట్ ఎలా ఉందని కూడా చక్కగా చూసుకుని కొనుక్కోవచ్చు. కాబట్టి పూజా సామాగ్రి కానీ, డెకరేటివ్ పీసెస్ కానీ, అలాగే బ్రాస్ ఐటమ్స్ కానీ, అమ్మవారికి అలంకరణ చేసే వస్తువులు ఇవన్నీ కూడా అన్నీ ఒక దగ్గర దొరుకుతున్నాయి. అదే Sarvalaya పూజా సామాగ్రి షాప్. అలాగే మీలో చాలామంది కూడా అడిగారు కదా, నేను పిండి దీపాలకు పెట్టినటువంటి స్టోన్ లైన్ స్వామివారి యొక్క నామాలు ఎక్కడ తీసుకున్నారని. ఇక్కడేనండి, వైజాగ్ సర్వాలయ షాప్లోనే తీసుకున్నాము. చాలా మంచి ప్రోడక్ట్, చాలా బాగుంది. ఇలా పిండి దీపాలకు కనుక అలంకరణ చేసేటప్పుడు పెట్టుకుంటే చాలా అందంగా కనపడుతుంది. ఇలానే కాకుండా స్వామివారి విగ్రహాలు ఉంటే విగ్రహాలకు కూడా ఈ నామాలు అనేవి పెడితే చాలా అందంగా కనిపిస్తుంది. నామమే కాదండి, శంకు చక్రాలు కూడా మీకు ఇలా స్టోన్ లైన్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. అలాగే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు ముత్తైదువులకి మనం తాంబూలం ఇస్తూ ఉంటాం. అందులో రిటర్న్ గిఫ్ట్గా లేదా పసుపు కుంకుమ ఈ బాక్సులో నింపి కూడా ఇలాను కూడా రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇవ్వవచ్చు. ఇవన్నీ కూడా ఫార్టీ రూపీస్ ఆర్ ఫిఫ్టీ రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి వీరి దగ్గర. ఇటువంటి చిన్న చిన్న రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ కూడా మీకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నప్పటికీ కూడా ఇలా ఫిఫ్టీ రూపీస్ పెట్టి కొనడం వలన మీకు డెలివరీ ఛార్జీ పడటం వలన ఎక్కువ ప్రైస్ అయితే పడుతుంది. అంటే ఒక్కొక్క బాక్స్ హండ్రెడ్ రూపీస్ కూడా కొనవలసి వస్తుంది. కాబట్టి మీరు కనుక ఇలా ఆఫ్లైన్లో కొనుక్కున్నట్లయితే తక్కువ ప్రైస్కి మీకు కావాల్సిన ప్రోడక్ట్ ఎన్ని రకాలైనా సరే చక్కగా కొనుక్కోవచ్చు. ఇలా పూజకు సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. అందులో యూనిక్ పీసెస్ కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. అందులోనూ శ్రావణ మాసం కదా, మనందరికీ ఎంతో ఇష్టమైన మాసం కూడా. వరలక్ష్మి వ్రతం రోజున లక్ష్మీదేవి అమ్మవారిని అలంకరణ చేసి పూజలు చేస్తాం. అందుకు గాను అమ్మవారికి అలంకరణ వస్తువులు అంటే వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఇవే కాదండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన నల్ల పూసలు, అలాగే తాళిబొట్టు, పూల జడ, ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులు. ఇవన్నీ కూడా అమ్మవారికి అలంకరణ చేస్తూ ఉంటాం. అవి కూడా స్మాల్ సైజ్ are big సైజులో కూడా ఉన్నాయి. అలాగే అమ్మవారి ఫేసులు చూసారా, రంగురంగులుగా రకరకాలైనటువంటి అమ్మవారి యొక్క ఫేసులు. ఈ వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో పూజలు అవి చేస్తూ ఉంటాం. అందులో ముఖ్యంగా చిట్టి గాజులు. ఈ చిట్టి గాజులు కూడా ఎక్కడ దొరుకుతాయని మీలో చాలామంది అడుగుతూ ఉంటారు కదా, ఇదేనండి సర్వాలయ షాప్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా యాభై రూపాయల బాక్స్.
మీరు ఒకవేళ అమ్మవారిని చిన్న ఫేసులు కనుక పెట్టుకుందాం అనుకుంటే మాత్రం ఇదిగోండి, చాలా చక్కగా చిన్న ఫేసులు కొబ్బరికాయకే అమ్మవారికి అలంకరణ చేసి పూజలు కూడా చేయవచ్చు కదా. అందుకు గాను చిన్న సైజులో ఉన్నటువంటి అమ్మవారి యొక్క ఫేసులు స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు చాలా పెద్ద కూడా అమ్మవారి యొక్క ఫేసులు అయితే ఉన్నాయి. ఇక ఇవే కాదండి, అలంకరణ వస్తువులు అయితే చెప్పనక్కర్లేదన్నమాట. లాట్స్ ఆఫ్ వెరైటీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి వీరి దగ్గర. అలాగే అమ్మవారికి అలంకరణ చేసేటప్పుడు ముందుగా అమ్మవారికి మంగళకరమైనవి అంటే ఇక్కడ చూస్తున్నారు అమ్మవారి తాళిబొట్లు, ఇవన్నీ గుళ్ళల్లో కూడా చాలామంది మొక్కుకొని ఇస్తూ ఉంటారు కదా, అలాను అనమాట. అంటే పదమూడు వందల ఎనభై రూపాయలు. ఇది కొంచెం రాళ్లతో ఉంది కాబట్టి కొంచెం పెద్దది. ఇది ఆరు వందల ఎనభై రూపాయలు అండి. ఇక్కడ గోల్డ్ కలర్లో కనిపిస్తుంది కదా, అలా అనమాట. ఇలాంటి తాళిబొట్టులో రకరకాలైనటువంటి సైజుల్లో అలాగే మనకి నచ్చినటువంటి ప్రైజెస్ కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. గోవిందనామాలండి, ఇవన్నీ కూడా రాళ్లతో పొదిగినట్టు గోవిందనామాలు. ఇందులో మనకి రౌండ్ షేప్, ఓవెల్ షేప్, అలాగే స్వామివారి నామం ఉన్నట్లుగాను అలాను ఉంటాయి. ఇందులో ఎనభై రూపాయలండి ఈ సైజ్ అయితే. ఇందులో స్మాల్ సైజు కూడా ఉన్నాయి, విగ్రహాలు పెట్టుకోవడానికి లేదా పిండి దీపాలకు పెట్టడానికి, స్వామివారికే కాదండి అమ్మవారికి కూడా బొట్టు బిళ్ళలాగా అలంకరణ చేయడానికి. ఇవన్నీ కూడా ముప్పై రూపాయల ప్యాకెట్. చూసారా, స్టోన్ అయితే కొంచెం కాస్టే ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, టూ టెన్ రూపీస్ అనమాట. ఇవన్నీ కూడా అమ్మవారికి పూలజడ వేసి పూలజడకి అంతటి కూడా చక్కగా అలంకరణ చేయవచ్చు. అమ్మవారికి అలంకరణ చేయడానికి కూడా ఈ బొట్టు బిళ్ళలు చాలా అందంగా కనిపిస్తాయి. అమ్మవారి చౌరింగులుగాను అలంకరణ చేయవచ్చు. అలాగే జడకు వేసినప్పుడు అమ్మవారికి జడకు కూడా అలంకరణ చేయవచ్చు. ఇవన్నీ కూడా అలంకరణ వస్తువులేనండి. ఇక్కడ మీరు ఎన్ని పీసెస్ ఉన్నాయో చూసారా, అవన్నీ కూడా వన్ ఫార్టీ రూపీస్. అమ్మవారికి తిలకం బొట్టులాగా పెట్టడం కోసం రాళ్ళ స్టోన్స్ తోటి రకరకాలైన బొట్టు బిళ్ళలు అనమాట. బొట్టు బిళ్ళలే కాదండి, అమ్మవారికి చెంపస్వరాలు, అలాగే చెవులకి మ్యాటీలు, ఇవన్నీ కూడా రాళ్లతో పొదిగినట్టుగా ఎంతో అందంగా వీరి దగ్గర అయితే అలంకరణ వస్తువులు చాలా అవైలబుల్గా ఉన్నాయండి. వీళ్ళకి వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా వీరికి వివరణాత్మకంగా మీ అందరికీ తెలిసే విధంగా అర్థమయ్యేలాగా నేను అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. వీరి డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఎవరికైనా యూజ్ అవుతుందని ఒక ఉద్దేశంతో. నాలుగు వందల యాభై రూపాయలండి అమ్మవారికి చెంపలు అంటే చెవులకి చక్కగా పైనుంచి కింద దాకా అందంగా కనిపిస్తాయన్నమాట. ఇవి చెవులకి పెట్టామంటే ఎంత నిండుగా ఉంటాయో కదూ. ఒకవేళ ఆ చిన్న అమ్మవారిని కనుక మీరు అలంకరణ చేద్దాం అనుకుంటే, లేదా విగ్రహాలకు అలంకరణ చేద్దామన్నా కూడా చిన్న స్మాల్ సైజులో ఉన్నటువంటి అలంకరణ వస్తువులు అనమాట. వన్ ఫార్టీ రూపీస్ అండి. చూసారా, ఇవన్నీ కూడా స్టోన్ లైన్తోనే ఉంటాయి. ఇవే కాకుండా మీరు పెద్ద అమ్మవారికి అలంకరణ చేయాలనుకున్నా కూడా అమ్మవారికి ఈ విధంగా హారాలు స్టెప్ వైజ్గా రాళ్ళు అవి పొదిగినట్టుగా, లేదా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ, ఇవన్నీ కూడా అమ్మవారికి అలంకరణ చేయడానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి. పింక్ తోటి పచ్చల హారం అని ఇన్ని రకాలు ఉన్నాయోనండి. అలాగే ప్రైజెస్ కూడా అలానే ఉంటాయి. కాబట్టి స్మాల్ సైజులో ఉన్న వాటికి ఎలా అయితే మనకు తక్కువ కాస్ట్లో దొరుకుతాయో, అలాగే కొంచెం బిగ్ సైజులో ఉన్నటువంటి రాళ్లతో పొదిగినటువంటి వస్తువులన్నీ కూడా అంతే ప్రైజ్ ఉంటాయి. మనకు తెలియకుండానే చిన్న చిన్న వస్తువులు కొందాం అనుకున్నప్పుడు అవి ఎక్కడ దొరుకుతాయా అని మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ sarvalaya pooja సామాగ్రి షాపులో మాత్రం దొరకని వస్తువు అంటూ ఉండదండి. చూసారా, అమ్మవారి పాదాలు ఎన్ని రకాలు ఉన్నాయో. స్వస్తిక్కు, ఓము, అలాగే అమ్మవారికి ఎంత ఇష్టం కమల పుష్పము. ఇది ఎంత స్ట్రాంగ్గా ఉందోనండి. ప్లాస్టిక్కే, పైన గోల్డ్ కోటింగ్ వచ్చింది, కానీ చాలా బాగుంది. కానీ చాలా పెద్దది కూడా. మీరు అరిచేతిలో పట్టుకున్నప్పుడు కొంచెం పెద్దగా కనిపిస్తుంది చూసారా.
ఒక్కొక్క కమల పుష్పం వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి. కానీ ఒకసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నట్లయితే, ఒకసారి కొనుక్కుంటే ఎప్పటికీ కూడా ఈ పూజా సామాగ్రి అంతా కూడా చెక్కు చెదరకుండా ఉంటుంది. ఇప్పుడు అమ్మవారికి అలంకరణ చేయడానికి ఫేస్లే కాకుండా పీఓపీ ఫేసులు కూడా వస్తున్నాయండి. వాటికి కూడా అలంకరణ చేసి వీరి దగ్గర అయితే ఫేసులు అయితే ఉన్నాయి. కానీ మనమే అలంకరణ కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్ షాపింగ్ అనేది నేను తక్కువ చేస్తున్నాను కాదు. ఆన్లైన్ షాపింగ్లో మీరు ఒక్కొక్క వస్తువు కొన్నప్పుడు అందులో మీకు డెలివరీ ఛార్జీ కూడా ఒక్కొక్క వస్తువుకు పడుతూ ఉంటుంది. కానీ ఇలా ఆఫ్లైన్లో కనుక మీరు పూజా సామాగ్రి కొన్నప్పుడు అవన్నీ కూడా ఒక్కసారి తీసుకోవటం వల్ల షిప్పింగ్ కూడా ఒక్కసారి వస్తుందండి. అందుకనే మీకు వీరి వాట్సాప్ గ్రూప్స్ లింక్స్ ఉన్నాయి కాబట్టి అందులో జాయిన్ అవ్వండి. మీకు కావాల్సిన పూజా వస్తువులన్నీ కూడా వారికి ఇక్కడ స్క్రీన్ షాట్ తీసి పెట్టడం వలన ఆ వస్తువులన్నీ కూడా మీ ఇంటి వరకు మీ దాకా వస్తాయి. రాబోయే శ్రావణ మాసం పూజల కోసం కావాల్సిన ప్రతి ఒక్క పూజా సామాగ్రి కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉందండి. మీకు అందుకనే ప్లెయిన్గా ఉన్నటువంటి అమ్మవారి యొక్క ఫేసులు, అలాగే అలంకరణ చేసినటువంటి అమ్మవారి ఫేసుల యొక్క ప్రైజెస్ కూడా చూపిస్తున్నాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా డీటెయిల్గా అర్థమవుతుంది. అమ్మవారికి అలంకరణ చేసిన వస్తువులే కాదండి, వీరి దగ్గర బ్రాస్ ఐటమ్స్ కూడా చాలా మంచి క్వాలిటీ. ముందుగా మీకు ఇక్కడ చెప్పవలసిన విషయం ఏంటంటే ఇది హోల్సేల్ షాప్ అనమాట. మీకు రీటైల్గా కనుక మీరు పూజా సామాగ్రి కొన్నప్పుడు కూడా ప్రైజెస్ అవి తేడా ఉంటాయి. హోల్సేల్ షాప్లో తీసుకోవటం వలన బయట కన్నా వీరి దగ్గర అయితే కొంచెం తక్కువ రేటుగా వస్తాయి. అందులోనూ సాలిడ్గా ఉంటాయండి పూజా సామాగ్రి అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. Fine quality. అమ్మవారి ముందు ఉర్లి బౌలు పెట్టి అందులో పూలతో అలంకరణ చేయవచ్చు. లేదా ఇలా ఇతర చిన్న చిన్న గిన్నెలు తీసుకుని అమ్మవారికి చిట్టి గాజులు, చిట్టి గవ్వలు ఇవన్నీ కూడా అమ్మవారి ముందు ఉంచి పూజ చేయడానికి ఇలాంటి గిన్నెలన్నీ కూడా చాలా బాగుంటాయి. అలాగే అమ్మవారి యొక్క ఫేస్ వెనకాల అలంకరణ చేయటానికి ఇవన్నీ కూడా అమ్మవారికి చాలా అందాన్ని తీసుకొస్తాయండి. ఇవన్నీ కూడా మనకి స్మాల్ సైజ్ are big సైజులో కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చి మెచ్చి కొనుక్కొని గుళ్ళల్లో కూడా చాలామంది అమ్మవారికి ఇస్తున్నారండి. ఇంక ఇవే కాకుండా నిత్య పూజా సామాగ్రి అంటే పంచగవ్య దీపాలు, పసుపు, కుంకుమ, అలాగే ఎరుపు ఒత్తులు, పచ్చ ఒత్తులు, పసుపు ఒత్తులు, అలాగే పంచగవ్య దీపాలు ఇవన్నీ కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు ఎక్కడ తీసుకున్నారు ఎరుపు ఒత్తులు, పచ్చ ఒత్తులు, పసుపు ఒత్తులు అని అడుగుతున్నారు కదా, వీరి దగ్గరేనండి. ఇక అలాగే వచ్చిన ముత్తైదు తాంబూలం ఇవ్వడం కోసం పసుపు కుంకుమలు అనమాట. ఇందులో కూడా చాలా రకాలే ఉన్నాయండి. ఇవన్నీ కూడా సెట్ వైజ్గా తీసుకుంటే మాత్రం చాలా తక్కువే పడతాయి. ఫిఫ్టీ రూపీస్ అండి ఇవన్నీ కూడా. క్వాలిటీలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వరండి Sarvalaya Pooja సామాగ్రి షాప్లో మాత్రం. ఎందుకంటే మీ అందరికి కూడా ఇంత బాగా సజెస్ట్ చేస్తున్నామంటే దానికి కారణం కూడా అదే. వీరి దగ్గర కొన్నటువంటి ప్రతి ఒక్క పూజా వస్తువులు, అలంకరణ వస్తువులు, బ్రాస్ ఐటమ్స్ కానీ చాలా సాలిడ్గా ఉంటాయి. నా దగ్గర ఉన్నటువంటి పూజా సామాగ్రి సగం కూడా వీరి దగ్గర తీసుకున్నవేనండి. స్మాల్ సైజ్ బౌల్స్ దగ్గర నుంచి కొంచెం ఇతర పూజా సామాగ్రి, దీపపు కుందులు ఇవన్నీ కూడా నేను ఎప్పుడు వీరి దగ్గర తీసుకుంటూనే ఉంటాను. క్వాలిటీలో రాజీ లేనప్పుడు అలాగే ప్రైజెస్ కూడా తేడా ఉంటాయి కదండి. అందుకనే వీరి దగ్గర ఒక్కసారి పూజా వస్తువులు కొన్నామంటే మాత్రం చాలా క్వాలిటీగా ఉంటాయి. ఎన్నో ఏళ్ళు మనతో ట్రావెల్ చేస్తూ ఉంటాయి. ఒక్కొక్క బౌల్ హండ్రెడ్ రూపీస్ ఉందని అనుకుంటానికే కానీ వీరి దగ్గర కొన్న ప్రతి ఒక్క వస్తువు కూడా చాలా క్వాలిటీ ఉంటాయి. అలాగే మెరుపు కూడా ఎంతకాలము అలానే ఉంటాయి.
ఇత్తడి వస్తువుల్లో వీరి దగ్గర కుంకుమ భరణులు అయితే చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయండి. అలాగే మీ గ్రూప్స్లో యాడ్ అయి ఉండడం వలన వారికి వచ్చినటువంటి కొత్త కలెక్షన్ అంతా కూడా యాడ్ చేసి వారు పెడుతూ ఉంటారు కాబట్టి చూసినప్పుడు ప్రతిసారి కూడా చాలా బాగా అనిపిస్తూ ఉంటాయి. అందులో ఈ కుంకుమ భరణులు అయితే ఇంకా అట్రాక్టివ్గా ఉంటాయి. శ్రావణ మాసంలో అమ్మవారికి మనం కుంకుమ భరణులు అవి పెడుతూ ఉంటాము, లేదా వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ అవి ఇస్తూ ఉంటాము. అందుకు కానీ వీరి దగ్గర కుంకుమ భరణులు అయితే ఇంకా బాగుంటాయి. ఇంకా ఈ బౌల్స్ కానీ, అలాగే అమ్మవారికి అలంకరణ చేసే ఉర్లీ బౌల్స్ కానీ ఇవన్నీ కూడా చాలా అందాన్ని తీసుకొస్తూ ఉంటాయి. Sarvalaya పూజా సామాగ్రి షాప్ గురించి చెప్పాలంటే ఒక రోజు కూడా పట్టదండి, అంత స్టఫ్ అయితే ఉంటుంది. కాబట్టి మీకు రాబోయే వీడియోస్లో కూడా వీరి యొక్క షాప్ గురించి అలాగే డీటెయిల్డ్గా ప్రతి ఒక్క వీడియో కూడా అందిస్తూ ఉంటాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే వీరి దగ్గర వచ్చినటువంటి కొత్త కలెక్షన్స్ అన్నీ కూడా మీకు కూడా అర్థమవుతాయి. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం అండి.